స్వ‌ర్గీయ నంద‌మూరి తార‌క రామారావు గారు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు. ఈ రాష్ట్ర రాజకీయాల్లో మరి దేశ రాజకీయాల్లో పెనుమార్పు తీసుకువ‌చ్చిన మ‌హ‌నీయుడు. ఆయన యొక్క వర్ధంతి ఈరోజు రాష్ట్రం మొత్తం ఘనంగా ప్రతి ఒక్కరు కానీ నివాళులు అర్పించుకుంటున్నారు. అందులో భాగంగా ఈరోజు తెలుగుదేశం జిల్లా పార్టీ కార్యాలయంలో కానీ ముఖ్య నాయకులతో మాజీ మంత్రి నారాయణ గారి ఆధ్వర్యంలో నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఈరోజు మనం ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎన్టీ రామారావు గారు సిల్వర్ స్క్రీన్ హీరోయే కాదు, పేద బడుగు బలహీన వర్గాలకి హీరో. ఈ దేశంలోనే మొట్టమొదటిసారి రోటీ కపడా ఔర్ మకాన్, కూడు గుడ్డ నీడ అనే ఒక మానవులందరికీ అది హక్కు, హ్యూమన్ డిగ్నిటీ, మనిషి జన్మ తీసుకున్న దానికి ఒక ప్రభుత్వం యొక్క బాధ్యత ప్రతి ఒక్క మనిషికి కనీస వసతులు ఏర్పాటు చేయాలనేది. అందులో భాగంగానే ఆ రోజుల్లో తాటాకు ఇల్లులు ఉండేదాన్ని అన్నీ పక్కా ఇల్లులు చేసిన మహనీయుడు. బియ్యం 2 రూపాయలకి బియ్యం మనందరికీ తెలుసు. ఈ రోజు కానీ ఆయన తెచ్చిన ఆ సంస్కృతిని ఎవరు వచ్చినా కానీ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈరోజు బడుగు బలహీన వర్గాలకి రాజకీయాల్లో ఈరోజు ముందు వచ్చారంటే దానికి పునాది ఎన్టీ రామారావు గారు. ఈ తెలుగుదేశం పార్టీ ఒక పటిష్టమైన పునాది కలిగిన పార్టీ, ఏ కులానికో మతానికో సంబంధించిన పార్టీ కాదు. పేదలు బడుగు బలహీన వర్గాల యొక్క కష్టం ఉండే పార్టీ ఇది. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి నిన్ననే ప్రజలందరికీ పెద్ద పండగ అయింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇంకో 3 నెలల తర్వాత పెద్ద పండగ రాబోతుంది. అదే ఎన్టీ రామారావు గారి ఆశయాలు నెరవేరబోయే ప్రభుత్వం రాబోతుంది. అదే తెలుగుదేశం ప్రభుత్వం. ప్రజలందరి ఆశీర్వాదాలు చంద్రబాబు నాయుడు గారికి నిండుగా మీరు ఇవ్వాలని ఈరోజు కోరుకుంటూ మరి మరోసారి నెల్లూరు జిల్లా ప్రజలకందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.